ప్రదర్శనిస్తున్న పితాని వెంకట గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ సభను ఉద్దేశించి యువ నాయకులు sirra balaji గారిని వారు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. సమయం చూసి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు గౌరవనీయులు తెలుగు యువత ఆచంట మండల అధ్యక్షులు మిత్రుడు కేతా మురళి గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి నా రాజకీయ గురువర్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి, వేదిక పైన ఉన్న అధిరథ మహారథులకు, వేదిక ముందున్నటువంటి ఉరకలెత్తే ఉత్సాహంతో గుండెల నిండా ఆత్మస్థైర్యంతో పదమూడో తారీఖున జరగబోయేటువంటి ఈవీఎంల్లో బటన్లు నొక్కితే నాలుగో తారీఖున విడుదలయ్యేటువంటి ఫలితాలలో ఈవీఎం బాక్సులు పగిలి రేసు గుర్రంలా పితాని గారి యొక్క విజయానికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పాదయాత్ర చేస్తూ అందరికీ నుదుటి మీద ముద్దులు పెట్టి ఎక్కిన తర్వాత వీపు మీద గుద్దులు గుద్దుతా ఉన్నారు. యువతకు సంబంధించినటువంటి వారందరికీ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఒక్క ఉద్యోగం కూడా తీయలేనటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే చెందుతుంది. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఈనాటికి ఆ ఊసు కూడా తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువతను లేకుండా చేస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజుకి ఐదేళ్లు పూర్తవుతున్నా ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా నిరుద్యోగ యువత ఇతర రాష్ట్రాలకు వలసపోయి అక్కడ కాయకష్టం చేసుకోవడానికి దుస్థితికి దిగజారినటువంటి రాష్ట్రం ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దుస్థితమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం బాగుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు, విశాఖకి రైల్వే జోన్ లేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుక్కు తినేటువంటి పరిస్థితుల్లో అప్పులు ఆంధ్రప్రదేశ్ గా మార్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని గద్దె దించేదాని కోసం కూటమి అభ్యర్థులు మీరందరూ గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అక్కడ దుర్మార్గుడు పరిపాలన చేస్తుంటే ఆచంట నియోజకవర్గం ఇంకో దుర్మార్గుడు పరిపాలన చేస్తున్నాడు. అబ్బబ్బా రంగరాజు గారు వచ్చేసాడు, మూడు నెలల భోజనాలు పెడితే ఆచంట నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేస్తాడని పక్కటి కావాలని అనుకున్నాం. ఆనాడు భోజనాలు పెట్టి కేవలము మభ్య పెట్టి మాయ పెట్టి అధికారంలోకి ఎక్కిన తర్వాత మనుషులంటే అసహ్యంగా, మనుషులను చూస్తే చీడపురుగులు చూసినట్టుగా అహంకారపూరితమైనటువంటి వ్యక్తిగా రంగనాథరాజు గారు ఉన్నారు. ఈ నియోజకవర్గం నాలుగు మండలాలు యాభై రెండు గ్రామ పంచాయతీల్లో ఎక్కడా కూడా ఒక అభివృద్ధి పని చేసినటువంటి చరిత్ర ఈ రంగనాథరాజు గారు ఉన్నదా అని చెప్పేసి ఈ సభా వేదిక మేము అడుగుతా ఉన్నాం. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో యువతకు ఏం చేసావని అంటే గంజాయి కేసులు పెంచావు. ఆచంట నియోజకవర్గం నాలుగు మండలాల్లో చరిత్రలో ఏనాడు లేని విధంగా గంజాయి కేసులు నమోదైందంటే రంగరాజు అది నీ చలవే, యువత మొత్తాన్ని గంజాయి ముద్రలో ముంచడానికి నువ్వు కారకుడు అయ్యావు. మరి పితాని సత్యనారాయణ గారు అధికారంలో ఏం చేశారంటే మార్టేరు సెంటర్లో చూడండి, మనందరికీ కూడా హై స్కూల్ పక్కన సభకు సంబంధించినటువంటి క్రీడా ప్రాంగణం ఒకటి కనిపిస్తుంది. మార్టేరులో ఉన్నటువంటి బాస్కెట్ బాల్ సంబంధించినటువంటి క్రీడాకారులకి వాళ్ళు అభివృద్ధి చేస్తూ రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులు తయారు చేయడం కోసం అక్కడ పితాని సత్యనారాయణ గారి పేరు మీద క్రీడా భవనాన్ని కట్టించారు. నువ్వు అన్ని పోలీస్ స్టేషన్లో గంజాయి కేసులు పెట్టించావు రంగరాజు. రంగరాజు గారు శ్రీరంగ నీతులు చెప్తా ఉంటారు. ఆయన ఏదో పెద్ద శ్రీమంతుడిలాగా నిన్న మొన్న చూసినటువంటి వార్తాపత్రికల్లో ఆయన యొక్క భూ సంబంధించినటువంటి దందాలన్నీ బయటపడ్డాయి. ఆయన సంబంధించి ఇక్కడికి వచ్చి నేను కోట్లు కడతానని చెప్పుకుంటాడు. పక్కన ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం ప్రాంతంలో గిరిజనుల భూముల్ని అన్యాయంగా దొబ్బేసినటువంటి వ్యక్తి శ్రీరంగనాథరాజువే. నువ్వు అక్కడ లోతుగా అధ్యయనం చేస్తే వంద ఎకరాలకు సంబంధించినటువంటి గిరిజన భూముల్ని అన్యాయంగా దోచి దానికి లోతుగా మేము వెళ్తే అధ్యయనం చేస్తే రేపాక రామలింగయ్య అనేటువంటి ఆయనకి నేను సర్వెంట్ నేను చెప్పని ఆనాడు ఆర్టీఓకి లెటర్ రాసి ఇచ్చాడు. నువ్వు సర్వెంట్ అంటే నాటు భాషలో, గ్రామీణ భాషలో నేను పిలుచుకునే మాట ఏంటంటే పాలేరు, పాలేరునే సర్వెంట్గా అనుకుంటారు. నువ్వు అక్కడ రాసుకున్న సర్వెంట్వి, ఇక్కడ పాలేతనం అది రాసుకుని శ్రీరంగ నీతులు చెప్తూ వందల కోట్లు ఖర్చు పెడతానని మాయ మాట మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయాలని చూస్తా ఉన్నాం. మనందరి ఓట్లతోటి రంగరాజుకి బుద్ధి చెప్పవలసిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి యువత అందరినీ చూస్తా ఉంటే మహాకవి శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటలు గుర్తొస్తా ఉన్నాయి. ఈ రోజు ఉన్నటువంటి యువత ఈ దేశంలో, ఈ సమాజంలో రెండు రకాలుగా ఆయన పోల్చారు. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి షికార్లకి పకీర్లకి నిబద్ధులు, నడిమి తరగతికి చెందిన అవగుణాల కుప్పలు, ముద్దురాతి చిప్పలు, ముద్దులోని కప్పలు, తాతగారి నాన్నగారి భావాలకు దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు అని చెప్పని కొంతమంది యువకుల కోసం చెప్పారు. ఆ యువకులు ఏం చేస్తారో తెలుసా? అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించరు, అన్యాయం జరుగుతుంటే అడ్డంగా నిలబడరు. అటువంటి యువకులు కేవలం పేర్లకి పకీర్లకి నిబద్ధులు అని చెప్పని ఆనాడు శ్రీశ్రీ గారు చెప్పారు. అదే శ్రీశ్రీ గారు మరికొంతమంది యువకుల కోసం చెప్పాడు. మరికొంతమంది యువకులు రాబోయే యుగం దూతలు, పావన జీవన బృందావన నిర్మాతలు, అన్యాయాలను అడ్డుకుంటారని చెప్పని అదే శ్రీశ్రీ గారు చెప్పారు. ఆచంట నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతంతా అడ్డంగా నిలబడవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రీతమ నాయకులు పితాని సత్యనారాయణ గారు యువతకి ఏం చేశారంటే ఈ రోజు తెల్ల చొక్కా చేసుకుని వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరినీ తయారు చేసినటువంటి ఘనత పితాని సత్యనారాయణ గారికి దక్కుతుంది. యువతలో నాయకత్వాన్ని పెంచి రాబోయే ముప్పై సంవత్సరాలకి రాబోయే ముప్పై సంవత్సరాలకి రాజకీయ భవిష్యత్తును ఏర్పాటు చేసినటువంటి నాయకుడు పితాని సత్యనారాయణ గారు. ఏ గ్రామం వెళ్ళినా, ఏ పల్లె వెళ్ళినా సీసీ రోడ్ల నిర్మాణం నుంచి, వాటర్ సదుపాయం కానించి, కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణం కానించి అన్ని గ్రామాలు అభివృద్ధి చేసినటువంటి ఏకైక నాయకుడు ఈ నియోజకవర్గంలో పితాని సత్యనారాయణ గారి విషయాన్ని ఘంటాపథంగా మీ అందరూ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఓటేసి ముందు ఆలోచన చేయాలి, ఓటేయించడం కోసం కూడా ఆలోచన చేయాలి. పదమూడవ తారీఖున ఈ నియోజకవర్గ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మనందరి చేతుల్లో ఉంది. ఓటు మనం వేయడంతో పాటుగా పది మందిని ప్రోత్సహించి ఓటు వేయించే కూడా మీ అందరి యొక్క భాగస్వామ్యం ఉండాలి. మన సైకిల్ గుర్తుపైన, కమలం గుర్తుపైన ఓటేసి కూటమి అభ్యర్థులు గెలిపిద్దాం. ఆచంట నియోజకవర్గం గడ్డ ఇది పితాని సత్యనారాయణ గారు అడ్డా అని చెప్పే విధంగా.
చెప్పేసి కోరుతూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై పితాని.